ఎండలింట్ల మన్ను పోయ్య, ఏం ఎండలో ఏందో పొర్రి, నెత్తి మీద కుంపడి పెట్టినట్టే తగిలినాయి. గీ ఎండలు జయంగా ఏం దోయకుండా అవుతున్నది. ఓట్ల ముంగట ప్రచారాలకు పోయేటి లీడర్లకు అవస్థ అవుతున్నది. ఓట్ల ఎనికే పోయేటి ఓటర్లకు తిప్పలైతున్నది. గంతగనం ఆగం పట్టిస్తుండు సూరన్న.
అబ్బా అబ్బా అబ్బా, ఏం ఎండలు ఏంది కాత, ఎండలకు నెత్తి మీద కుంపడి పెట్టినట్టే అవుతుంది. పైటీలు అలా బయటికి పోదామంటే పొద్దంతా గాలి పంకల కింద కూసున్నా తగ్గేటట్టు లేదు గీ మంట. మరి పబ్లిక్ మీద పగబట్టిండో ఎట్టనో గాని మార్చి నెల సాలైన కాంచే సూరన్న సుర్రు అంటున్నాడు. ఇట్టగి ఎండలతోని పబ్లిక్కే కాదు ఓట్ల ముంగట లీడర్లకు కూడా తిప్పలే అవుతుంది. ప్రచారమేమో చేయక తప్పదాయే, ఎండలేమో ఏగిస్తుండే. అందుకనే ప్రచారానికి పోయిన కాడ ఏడగింత నీడ దొరికినా కాళ్ళు మలుసుకుంటున్నారు లీడర్లు. చెట్ల కింద కూర్చొని నిమ్మలం అవుతున్నారు. ఆగో అయితేనే జగిత్యాల జిల్లాలున్న భీమారానికి ప్రచారానికి పోయిన కాడ ఎండలకు తట్టుకోలేక చెట్ల కింద కూర్చొని తాటి ముంజలు నవిలి పానం నిమ్మలం చేసుకున్నాడు మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న.
కింద. రైట్.
ఇక లీడర్లు ఇంత తిప్పల పడుకుంటా ప్రచారం చేస్తుంటే కూడా పాయిదా లేకుండా అవుతుంది గీ ఎండలు చేయంగా. ఎండలు ఎంత తిరిగి ప్రచారం చేసినా పబ్లిక్ ఎండలకు జంకి ఓట్లేసేటందుకు బయటికి రావాలంటే గజ్జు నొనుకుతున్నారట. పొద్దంతా ఎండలు నిలబడలేక ఓటేసేటందుకు బయటికి వస్తలేరట. రెండో తడవ కర్ణాటకలైన ఓట్లల్లా సగం మంది దనక ఎండలకు జంకి ఓట్లేయడానికి పోలేదట. పోయిన పారి ఎమ్మెల్యే ఓట్లప్పుడు పడ్డాటికంటే ఈ పారి అండ్ల సగం ఓట్లే పడ్డాయట. అంటే గా తీరుగా దంచి ధనియాలు బుక్కిస్తున్నాయి అన్నట్టుకి ఎండలు. ఇక ఇదిట్టుంటే ఇటు వచ్చే ఐదొద్దులకి ఎండలు ఇంత ఎక్కువనే ఏగిస్తాయి అంటున్నారు మొగుల అధికారులు. పైటీలు అలా షీటికి మాటికి బయటికి వచ్చి పానం ఆగం చేసుకోవద్దు అంటున్నారు. ఇగో ఇట్ట ఎండలతోని ఎక్కలేని తిప్పలైతుంది పబ్లిక్ కు. మరి చూడాలే, మనకాడ కూడా లీడర్లు ఎండలు ఏగిస్తుంటే కూడా బగ్గనే ప్రచారాలు చేస్తున్నారు కానీ ఓటర్లే ఎండలకు భయపడి బయటకు వచ్చి ఓట్లేస్తారా లేదా అనేదిగా.